Hello everyone, మీరు tailoring బిజినెస్ చేయాలి అని అనుకుంటున్నారా? లేదంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బిజినెస్ చేయాలి అని అనుకుంటున్నారా? లేదా ఒక బెస్ట్ స్వింగ్ మిషన్ ఏదైనా కొనాలి అని అనుకుంటున్నారా? మన kakinada నాగరాజు కుట్టు మిషన్ కంపెనీలో బంపర్ ఆఫర్స్ అయితే పెట్టారండి. అదేంటో చూసేద్దాం, వచ్చేసేయండి. ఈ వీడియోని కంపల్సరీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్.
మొత్తం చిన్న మిషన్లు కానీ అన్ని ఆఫర్ ఉన్నాయమ్మా. చిన్న మిషన్ ఇది ఉషా 550 EMI.
చిన్న మిషన్.
ఇంట్లో మరి జిగ్జాగు మామూలు కుట్టు అన్ని కావాలనుకుంటే బేసిక్ మోడల్ అండి మార్వల్. దీనికి వచ్చి కంపెనీ వాళ్ళు ఇచ్చేది 2 years warranty, మేము ఇచ్చేది 8 years extra ఇస్తాం, 10 years guarantee.
Total 10 years.
10 years all over India ఎక్కడికైనా సరే పంపిస్తాం మేము.
సో నాగరాజు కుట్టు మిషన్ కంపెనీ నాగరాజ్ సార్ ఇక్కడ ఉన్నారు. సో ఆఫర్స్ అయితే మాత్రం చాలా చాలా పెద్ద ఆఫర్స్ అయితే పెట్టారనమాట. ఎప్పుడు రెగ్యులర్ గా ఆఫర్స్ పెడుతూనే ఉంటారు. ఇప్పుడు ఈ ఆఫర్స్ అయితే ఎప్పటి వరకు ఉంటాయి, వేటి పైన అనేది మనం తెలుసుకుందాము. Hello sir.
నమస్తే అమ్మా.
నమస్తే సార్. సో ఏంటి ఆఫర్స్ ఏం పట్టబోతున్నారు?
ఇప్పుడు మొత్తం చిన్న మిషన్లు కానీ అన్ని ఆఫర్ ఉన్నాయమ్మా. చిన్న మిషన్ తీసుకుంటే మామూలుగా ఇంట్లో వాడుకునేది ఉషా, దానికి మోటార్ ఫ్రీ ఉంది.
చిన్న మిషన్. ఓకే.
అలాగే దీనికి మోటార్ ఫ్రీ అమ్మ ఉషాకి.
ఇదేంటి సార్?
ఇది స్టార్టింగ్ అది వచ్చి బేసిక్ మోడల్, ఉషాలో బేసిక్ మోడల్ 6,500 పడుతుంది.
ఓకే. Black machine.
Black machine 6,000 కానీ ఉన్నాయి మా దగ్గర.
ఓకే.
దాని తర్వాత మోడల్ లింక్ మోడల్, ఇది షీలా అది.
Sheela.
దాని తర్వాత మోడల్ అన్నమాట.
ఓకే.
దాని తర్వాత మోడల్ TA1 folding పెద్ద మిషన్ అనమాట.
ఓకే.
దీని తర్వాత హై స్పీడ్ మిషన్ వస్తుంది, అది కూడా చూపిస్తాను.
ఓకే.
ఈ మూడాట్లకు కూడా దీనికి మోటార్ ఫ్రీ ఉందండి. ఈ మిషన్కి, పెద్ద మిషన్ మోటార్ ఫ్రీ ఉంది.
ఈ మిషన్ కా?
దానికి మోటార్ ఫ్రీ ఉండదు. దానికి వస్తే 10 years guarantee ఉంటుంది.
ఓ, గ్యారంటీ ఇస్తున్నారు.
ఆ మిషన్కి వస్తే 10 years guarantee ఉంది. దీనికి 10 years guarantee. ఉషాకి వస్తే 10 years guarantee, షీలాకి వస్తే 2 years warranty.
Okay.
ఈ రెండాటికి కూడా గ్యారంటీ ఉంటాయి. ఉషాకి అనేసరికి గ్యారంటీ ఉంటాయి, ఎందుకంటే పార్ట్స్ అన్ని కూడా టెంపర్ పార్ట్స్ ఉంటాయి. స్టీల్ పార్ట్స్ అవి ఉండడం వల్ల కొద్దిగా గ్యారంటీ ఎక్కువ ఉంటుంది. మామూలు దానికి వస్తే గ్యారంటీ తక్కువ ఉంటుంది. అది 2 years warranty. Okay, 2 years warranty అది.
2 years sir? ఓకే.
ఈ ఉషా దేనికైనా సరే మా దగ్గర 10 years guarantee. ఇది ఉషా 550 EMI. ఇది ఎంబ్రాయిడరీ మిషన్. ఇది వచ్చి 1,45,000 పడుతుంది ప్రెజెంట్. ఇది డిస్కౌంట్ కూడా బాగా ఇచ్చాడు. డిస్కౌంట్ పోను 1,45,000 పడుతుంది. దీనికి 2 years guarantee.
Okay.
Okay, దీని తర్వాత ఉషాలో ఇందులో 450 ఒకటి ఉంది. ఇందులోని 450 వచ్చి మీకు 1,00,000 రూపాయలు పడుతుంది అది.
ఓకే.
అలాగే 1,00,000 1,05,000 అలా ఉంటుంది. అది 1,00,000 రూపాయలు కానీ స్టార్టింగ్ అది. అలాగే మామూలుగా ఇంట్లో వాడుకునేవి, ఇంట్లో మరి జిగ్జాగు మామూలు కుట్టు అన్ని కావాలనుకుంటే బేసిక్ మోడల్ అండి మార్వల్. దీనికి వచ్చి కంపెనీ వాళ్ళు ఇచ్చేది 2 years warranty, మేము ఇచ్చేది 8 years extra ఇస్తాం, 10 years guarantee.
Total 10 years.
10 years. అలాగే ఇది అల్లూరి డీలక్స్, ఇది 21 ఫంక్షన్స్ వస్తాయి స్టిచెస్, ఇది 14 వస్తాయి. దీనికి కూడా అలాగే కంపెనీ వాళ్ళు ఇచ్చేది 2 years, మాది ఇచ్చేది 8 years extra, 10 years. ఇది సింగరు, ఇది సింగర్ వచ్చి 8280. ఇది వచ్చి మీకు రేటు డిస్కౌంట్ ఇస్తాడు. దీనికి వారంటీ వచ్చి 2 ఇయర్స్ వస్తుంది. దీనికి వస్తే డిస్కౌంట్ అయితే ఎక్కువ ఇచ్చాడు డిస్కౌంట్. ఇది ప్రజెంట్ అయితే 1000 2000 డిస్కౌంట్ ఇచ్చాడు దీనికి ప్రజెంట్. వీటికి అయితే గ్యారంటీతో పాటు డిస్కౌంట్ కూడా ఇచ్చాడు ఉషాకి. అలాగే దాంతోపాటు ఉషాలో S2, ఇది హై స్పీడ్ మిషన్ అండి.
ఓ.
ప్రజెంట్ బాగా ఎక్కువ వెళ్తున్నాయి ఏంటంటే ఉషాలో S2 model. ఈ S2 model ఏంటంటే దీనికి హై స్పీడ్ మిషన్ 23,500 పడుతుంది డిస్కౌంట్ పోను.
ఓకే.
23,500 డిస్కౌంట్ పోను. 23,500తో పాటు మీకు ఏంటంటే door delivery all over India ఎక్కడికైనా సరే పంపిస్తాం మేము. డోర్ డెలివరీ రూపాయి మీరు ఖర్చు పెట్టక్కర్లేదు, మీ ఇంటికి వస్తుంది మిషన్.
ఓ. ఓకే.
అక్కడ దగ్గరలో ఉన్న ట్రాన్స్పోర్ట్కి వస్తుంది, లేకపోతే అక్కడ నుంచి మా మనిషి వచ్చి బిగించిస్తాడు ఇక్కడ. మళ్ళీ మీరు ఎక్కడో బిగించుకోవాలని లేదు, డైరెక్ట్ గా మీ ఇంటికి వచ్చి ఏ ఊరైనా ఏజెన్సీ కానీ ఏ ఊరైనా సరే మా మనిషి వచ్చి బిగించి మీకు ట్రైల్ వేసి డెమో చెప్తాడు. అలాగే దీనికి 3 years guarantee. 3 years కూడా ఒక 1 year full గా ఇంటికి వస్తాడు, ఇంటికి వచ్చి ఫ్రీగా చేసిస్తాడు. మిగతా 2 years plus 1 year కలిపి 3 years దీనికి మదర్ బోర్డుకి మోటార్కి గ్యారంటీ.
ఓకే.
అలాగే తర్వాత తక్కువలో కావాలంటే చైనా జాకు, ఈ జాక్ అన్నది 22,000. దీనికి వారంటీ అయితే 1 ఇయరే వారంటీ. ఇది ఇక్కడ తెచ్చుకోవాలి మిషన్. ఇది మీ ఇంటికి రావడం కానీ లేదా ఇంటికి పంపడం కానీ ఫ్రీ గ్యారంటీ ఏమి ఉండవు. 1 year warranty ఇక్కడ తెచ్చుకోవాలి మిషన్. ఇక్కడ తెచ్చుకుంటేనే చేస్తాం మేము.
ఓకే.
సామాన్ల గాడికి గ్యారంటీ లేదు, అంటే ఆ కంపెనీ వాళ్ళు మాకు ఇవ్వలేదు కాబట్టి దీనికి ఇస్తలేదు.
ఓ.
దీనికి వస్తే ఉషాకు పోతే 3 years guarantee సామాన్లతో సహా.
ఓకే.
మనకి స్పేర్ పార్ట్ సపోర్టింగ్ బాగుంటుంది. మీ దగ్గర 10 years ఉన్నా సరే స్పేర్ పార్ట్ సపోర్టింగ్ బాగుంటుంది. ప్రతి పార్ట్ దొరుకుతుంది దీనికి.
ఓకే.
దీనికంటే మనకి ఒక డయల్ ఉంటుంది, అందరూ అమ్మేస్తున్నారు మిషన్లో. దీనికి ప్రాబ్లం ఏంటంటే మనకి సర్వీస్, నేను అది కంపెనీ సర్వీస్ వాళ్ళు రారు. దీనికి పోతే కంపెనీ వాళ్ళు వస్తారు, ఉషా కంపెనీ వాళ్ళు సర్వీస్ వాళ్ళు వచ్చేస్తారు. దీనికి పోతే ఏ కంపెనీ వాళ్ళు రారు. దీనికి టోల్ ఫ్రీ నెంబర్ అది ఏం లేదు. దీనికి పోతే టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఉషాకి పోతే టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేస్తే కంపెనీ వాళ్ళు మన ఇంజనీర్స్ వస్తారు, దీనికి వచ్చి చేసి వెళ్తారు.
ఓకే.
ఈ మిషన్ పోతే దీనికి పోతే ఎవరు రారు, మనం ఇక్కడ తెచ్చుకోవాలి. ఇక్కడ మిషన్ ఏ ఊరైనా తీసుకున్నా ఇక్కడ kakinada తెచ్చుకుంటే మేము చేసిస్తాం 1 year దాకానే. దీనికి పోతే 3 years ఉషాకి.
ఓకే.
ఓకే, మా వద్ద కంప్యూటర్ మిషన్ కొనేసరికి 12 నీడిల్స్ మిషన్కి మీకు ఇచ్చేది వీడియో అంటే హై స్పీడ్ మిషన్ ఒకటి ఇస్తామండి. RRR high speed machine ఒకటి ఇస్తాం ఫ్రీగా. దాంతోపాటు ఓవర్లాక్ ఒకటి ఇస్తాం. అలాగే జిగ్జాగ్ ఒకటి, ఉషాలో జిగ్జాగ్ ఒకటి ఇస్తాం. ఉషా కానీ వేరే కంపెనీ మీకు నచ్చిన కంపెనీ. అలాగే జిగ్జాగ్ ఒకటి ఇస్తాం. దాంతోపాటు యూపీఎస్ ఒకటి ఇస్తున్నాం. దాంతోపాటు ఇన్వర్టర్ ఒకటి ఇస్తున్నాం, ఇప్పుడు కొత్తగా పెట్టాం మళ్ళీ ఇది నాలుగోది. దాంతోపాటు 7 ఆల్బమ్స్ ఇస్తున్నాం. 7 ఆల్బమ్స్తో పాటు మీకు టూల్ కిట్ బాక్స్ ఒకటి, దారాలు తోడే మిషన్ ఒకటి, అలా రకాలు మీకు దారఫీల్డ్ థ్రెడ్స్ కూడా దాంతోపాటు సపోర్ట్ చేస్తాం. డోర్ డెలివరీ ఇంటికి వచ్చి మీకు బిగించిస్తాం మిషన్. మీరు ఏ ఊరైనా సరే డోర్ డెలివరీ ఇస్తాం. ఉషాలో జిగ్జాగ్ అనేది ఉషాలోనే కాదు ప్రతి కంపెనీలో కూడా ఉంటుంది ఇలాంటి మోడల్. ఉషా ఉంది, షీలా ఉంది, మా దగ్గర అన్ని కంపెనీలు దొరుకుతాయి. ఈ ఉషాలో జిగ్జాగ్ ఏంటంటే దీన్ని డిజైన్ మాస్టర్ అంటారు. ఇది వచ్చి రేట్ కూడా వచ్చి మా 6,500 కాడి స్టార్టింగ్ అండి. 6,500 కాడి స్టార్టింగ్. ఓన్లీ హెడ్ వచ్చి 6,500 అవుతుంది. అలా కంప్లీట్ సెట్ వచ్చి 8,500 అవుతుంది. దీంట్లో అయితే జిగ్జాగ్ మామూలు కుట్టు ఫాల్స్ వస్తాయి. ఇది కమర్షియల్ గా వాడుకోవడానికి బాగుంటుంది. జిగ్జాగ్ కి ఫాల్స్ కి.
ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్స్ లో ఏం చెప్తారు సార్?
ఫుల్ ఆటోమేటిక్ మిషన్ అంటే ఉషాలో జానం మిషన్ అనేది అల్లూరి డీలక్స్. దీంట్లో స్టార్టింగ్ వచ్చి మా దగ్గర 10,500 కానీ స్టార్టింగ్.
ఓకే.
10,500, 11,500, 12,500, 13,500, 14,500, 15,500, అలా రేంజ్ లో 25,000 దాకా ఉంటాయి.
ఓకే.
అలాగే దీనికి వచ్చి కంపెనీ కూడా ఇచ్చేది అయితే 2 ఇయర్స్ వారంటీ ఇస్తాడు. మేము ఇచ్చేది 8 ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నాం గ్యారంటీ. ఉషా అల్లూరి డీలక్స్ దీనికి 10 ఇయర్స్ గ్యారంటీ ఇస్తున్నాం. ఏ kakinada లోనే కాదు, ఏపీలో ఎక్కడ కూడా అంత గ్యారంటీ ఎవరు ఎవరు. ఎందుకంటే మాది ఓన్ మెకానిజం కాబట్టి, మా సొంత టెక్నీషియన్ ఉన్నాం కాబట్టి గ్యారంటీ ఎక్కువ ఇస్తున్నాం మేము. అలాగే ఇది స్టిచ్ కిన్ మోడల్, అల్లూరి డీలక్స్, అన్ని మోడల్స్ 25 మోడల్స్ ఉంటాయి. 25 మోడల్స్ కూడా మా దగ్గర ఉంటాయి. మీకు ఏ మోడల్ కావాలన్నా ఉషా జానంలో అన్ని దొరుకుతాయి. దాంతోపాటు గ్యారంటీ, ఫ్రీ హోమ్ డెమో ఉంటుంది మీకు. దాంతోపాటు ఇంటికి వచ్చి డెమో చెప్తాం అది. అలాగే 10 ఇయర్స్ వారంటీ, కంపెనీ వాడు ఇచ్చేది 2 ఇయర్స్, మేము ఇచ్చేది 8 ఇయర్స్ గ్యారంటీ. అలాగే ఈ మిషన్ మీరు ఎక్కడైనా బయట కొనాలనుకున్నప్పుడు జాగ్రత్తగా ఆలోచించి కొనండి. ఎందుకంటే చాలా మంది మేము ఉషా డీలర్, మేము ఉషా డీలర్ అని చెప్పి, అలాగే త్రిపురారికి డీలర్ అని చెప్పి అమ్ముతున్నారు. కానీ అక్కడ సర్టిఫికేట్ చూసుకోనండి. ఇక్కడ చూడండి, ఉషా సర్టిఫికేట్ ఉంటుంది, ఉషా డీలర్ సర్టిఫికేట్ చూసుకోనండి. చాలా మంది మిమ్మల్ని మోసం చేస్తుంది. ఈ డీలర్ కాకపోయినా సరే మేము ఉషా డీలర్ అని చెప్పి మిమ్మల్ని మోసం చేస్తారు. షాప్ లోకి వెళ్ళారంటే ఉషా డీలర్ అని అడిగితే ఆ ఉషా డీలర్ అని చెప్పి మీకు ఇక్కడ ఈ మిషన్ చేసి సేమ్ ఇలాగ ఉంటుంది. ఉషా అల్లూరు కావాలంటే వాళ్ళ దగ్గర తెప్పిస్తారు. అల్లూరు తెప్పించి ఇచ్చాక వాళ్ళు చేసే పని ఏంటంటే, మోసం ఏంటంటే ఇక్కడ సరిగ్గా చూడండి. ఇది మనకు వచ్చి 16,500 ఉంది, 14,500 ఉంది, రెండు రకాలు ఉన్నాయి మిషన్లు ఇందులోని. అలాగే మీకు 16,500, మీకు 14,500 ఇవ్వడానికి చూస్తారు. ఇందులో మీ 16,500 మిషన్కి మేము ఏంటంటే 10 సంవత్సరాలు వారంటీ ఇస్తున్నాం దీనికి. ఈ 10 సంవత్సరాల వారంటీ పార్టు మీకు ఏ పార్ట్ కూడా మారదు. అదే బయట వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి కొన్నారంటే ఆటోమేటిక్గా ఈ సెట్లు ఉంటుందండి. ఇలాగా ఒక్కసారి చూడండి, నేను చూపిస్తాను ఈ సెట్లు. ఈ మిషన్ సెట్లు ఉంటుందండి. ఈ సెట్లు వచ్చి చాలా కాస్ట్లీ అండి, ఒరిజినల్ సెట్లు. ఇది నాకు తెలిసి కూడా 10 సంవత్సరాల వరకు ఈ సెట్లు పోదు. ఇది వచ్చి రేట్ కాస్ట్ ఎక్కువ. ఈ సెట్లు తీసి మామూలు ఆర్డినరీ మిషన్ సెట్లు మీకు వేస్తారు. అది ఆర్డినరీ మిషన్ సెట్లు ఎలా ఉంటుందో నేను చెప్తాను. ఇది ఆర్డినరీ మిషన్ అండి. ఇది ఉషా హైస్పీడ్, ఇది ఏమో ఉషా జానా మిషన్, ఇది ఆర్డినరీ మిషన్. ఈ సెట్లు వచ్చి 2000 నుంచి 2500 అలా ఉంటుంది. ఈ సెట్లు అంటే ఇది నేను చెప్పేది, ఇది ఒరిజినల్ సెట్లు. నా తెలిసిన 10 సంవత్సరాల వరకు కూడా ఇది ఎంత కుట్టినా పోదు. ఇది 10 సంవత్సరాలు 10 ఇయర్స్ దాకా మీకు చూసుకోగలదు ఈ సెట్లు. కానీ కొన్ని షాపుల వాళ్ళు ఏం చేస్తారంటే డీలర్ కాలేని వాళ్ళు, ఉషా డీలర్ కాలేని వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో ఈ సెట్లు తీసుకొని ఇలా చిన్న మిషన్ సెట్లు అమ్ముతారు. ఇలా చిన్న మిషన్ ఉంటుంది సెట్లు. చూడండి, రెండు సెట్లు ఒకలాగా ఉంటాయి. ఈ చిన్న మిషన్ సెట్లు ఈ ఓపెన్ చేసి ఇలా ఈ చిన్న మిషన్ సెట్లు వచ్చి 150 రూపాయలు 100 రూపాయలు ఉంటుంది, అంతకంటే ఉంటుంది. దీన్ని తీసి మీకు ఇక్కడ 2000 రూపాయలు సెట్లు మార్చేస్తున్నారు. ఈ చూడండి, ఇదేమో ఈ సెట్లు వచ్చి 100 రూపాయలు ఉంటుందండి.
ఇది ఒరిజినల్ సెట్లు. ఈ ఒరిజినల్ సెట్లు వచ్చి ఏమో 2000 చిల్లర ఉంటుంది. దీన్ని తీసి 2000 రూపాయలు తీసి ఈ 100 రూపాయల సెట్లు వేస్తున్నారండి. ఎవరు వేస్తున్నారంటే ఇది కేవలం ఉషా డీలర్ కాలేని వాళ్ళే. మీరు ఆ సర్టిఫికెట్, ఉషా డీలర్ సర్టిఫికేట్ ఉన్నదా లేదా, ఈ ఉషా డీలర్ కాదా చూసుకోనండి. మా దగ్గర కొనకపోయినా పర్లేదు కానీ డైరెక్ట్ డీలర్ దగ్గరికి వెళ్ళండి. డీలర్ దగ్గరికి వెళ్ళి ఒరిజినల్ పార్ట్స్తో ఉషా జానం మిషన్ కొనండి. అంతేగాని మీరు ఈ బయట ఉషా డీలర్ కాలని దగ్గరికి వెళ్తే ఇలా సామాన్లు మార్చేస్తారు, జాగ్రత్త చూసుకోండి.
సో ఆఫర్స్ అయితే నిజంగానే బంపర్ ఆఫర్స్ కదా. ఒక్క మిషన్ కొంటే మూడు మిషన్లు ఫ్రీ, వాటితో పాటు ఇంకా కాంప్లిమెంటరీగా చాలానే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ సర్వీస్ కూడా మీకు బెస్ట్ గా ఉంటుంది కాబట్టి మన kakinadaలోనే మీకు ఎక్కడ దొరకని ఆఫర్స్ ఇక్కడ మీకు మిషన్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. ఈ ఆఫర్స్ లో మీరు బెస్ట్ ప్రైస్ లో మిషన్స్ అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ సార్, మరి షాప్ అడ్రస్ మాకు క్లియర్ గా చెప్తారా?
షాప్ అడ్రస్ వచ్చి నాగరాజు కుట్టు మిషన్ కంపెనీ, మెజెస్టిక్ వీధి, kakinada. ఇలా మసీదు ఎదురుకుంటే వీధిలోకి వచ్చి మాకు ఫోన్ చేస్తే మా మనిషి వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు.
సో tailoring బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి, boutique పెట్టాలనుకునే వాళ్ళకి ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. ఒక్క మిషన్ కొంటే ఇన్ని మిషన్స్ ఫ్రీగా ఇవ్వడం అనేది అసలు ఇలాంటి ఆఫర్ అసలు మీకు ఎక్కడా దొరకదు అనమాట. సో ఇంకెందుకు లేట్, మరి ఈ ఆఫర్ని తప్పకుండా యూజ్ చేసుకోండి. మీరు మిషన్స్ కొనాలనుకుంటే బజాజ్ ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. మోర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను కదా, మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. ఈ ఆఫర్ని మీరు అస్సలు మిస్ చేసుకోకండి. ఎవరైనా boutique అండ్ tailoring పెట్టుకునే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. సో ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే మీకు షిప్పింగ్ అవైలబుల్ గా ఉంది కాబట్టి మీరు డైరెక్ట్ గా విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ పై ఇచ్చే నెంబర్ ద్వారా మీరు మోర్ డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. అండ్ నాగరాజు కుట్టు మిషన్ కంపెనీకి సంబంధించి డీటెయిల్స్ అన్ని కూడా మీకు క్లియర్ గా ఉన్నాయనుకుంటున్నాను. ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ చేయండి లేదా కాంటాక్ట్ చేయండి. Thanks for watching and keep watching.